ఈయన నిన్న చెప్పారు జగన్ గారు చాలా స్పష్టంగా, ఈ నాలుగేళ్లు వా ఈ వాటర్ రావటం వల్ల మనం చేయలేకపోయామని చెప్పారు.
నేను అక్కడికే వస్తున్నాను సార్, నేను అదే చెప్పబోతున్నాను, మీరు మధ్యలో వస్తున్నారు.
Okay,
నేను నేను చెప్పే పాయింట్ ఏంటంటే, నిన్న గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, ఈ వర్క్స్ చెయ్యాలి అంటే క్రాప్ హాలిడే ఇవ్వాలి, క్రాప్ హాలిడే ఇస్తే రైతులు బాధపడతారు కాబట్టి నేను చేయలేదు అన్నారు.
correct,
కాకపోతే నేను స్థానికుడిగా చెప్తున్నాను, యాక్చువల్ గా అక్కడ వర్క్స్ ఆ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆరు నెలలు పంట ఉంటుందంటే ఆరు నెలలు ఖాళీగా ఉంటారు. సో ఆరు నెలల సమయం ఖాళీగా ఉన్న సమయంలో మనం వర్క్ చేసుకోవచ్చు, number one. Number two point, అక్కడ కమర్షియల్ కాస్ట్ కూడా ఎక్కువే, వరి తక్కువ, కమర్షియల్ కాస్ట్ కూడా ఎక్కువే. నెంబర్ త్రీ పాయింట్ ఏంటంటే, నిజంగా క్రాప్ హాలిడే ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఏ రకంగా అంటే మీకు మీకు గుర్తు చేస్తాను కేసీఆర్ గారు, మీరు గత సంవత్సరం తాళ్లరేవు మండలంలో ఆ మడ అడవులు సంబంధించినటువంటి పరిరక్షణ కోసం ఒక కార్యక్రమానికి మీరు ముఖ్య అతిథిగా వచ్చారు అధికారంగా. ఆ ఆ ప్రాంతంలో అది తాళ్లరేవు నియోజకవర్గం గతంలో ఏది తొంభై దశకంలో మర్రి చెన్నారెడ్డి గారు ఆ నియోజకవర్గంలో ఏమయ్యేదంటే కొంచెం వర్షం పడితే మొత్తం మునిగిపోయేది. సో మర్రి చెన్నారెడ్డి గారు ఏం చేశారంటే మొత్తం డ్రైన్స్ ఆధునీకరించి క్రాప్ హాలిడే కూడా ఇవ్వమంటే ఆ రోజు రైతులు సహకరించి క్రాప్ హాలిడే కూడా చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు ఆ ముంపు జరగలేదు ఆ ప్రాంతంలో.
okay,
అలాగే ఒకవేళ ఇక్కడ కావాల్సి వచ్చినా అటువంటి చేతులు కదా రైతులు కావాలంటే ఫస్ట్ ఆరు నెలల సమయం చేసుకోవచ్చు, ప్రతి సంవత్సరం ఆరు నెలల సమయం ఉంది, క్రాప్ హాలిడే చేసుకోవచ్చు.
right, okay. ఇప్పుడు ఇప్పుడు రైట్, ఓకే, జరిగిపోయిందంతా జరిగిపోయింది, ఓకే ఓకే
అసలు మనం టెండర్లే పిలవకుండా ఏమీ చేయకుండా ఊరుకొని ఊరుకుంటే సమస్య. మరి ఈ రోజు ఏమైంది, గండ్లు పడిపోయినాయి, ముప్పై ఐదు గండ్లు పడి గండ్లని వీక్ గా ఉన్నాయి, కట్టలు వీక్ గా ఉన్నాయి, గండ్లు పడిపోయినాయి. సో నేనేంటంటే నేను ఈ సమస్య ఇప్పుడు వచ్చింది కాదు, ఇది దశాబ్దాలుగా ఉంది, ఏ ప్రభుత్వంలోనూ ఉంది.
ఓకే
ఈ సమస్య పరిష్కారం చూడాలి.
రైట్.
పరిష్కారం ఇప్పుడన్నా సరే మా ప్రభుత్వం అన్నా పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను మొన్న ఎన్నికల సమయంలో చెప్పాం ఇది చేయాలని, తప్పనిసరిగా మా ప్రభుత్వం ఇది చేసి తీరుతుంది కేసీఆర్ గారు.
ఈ ఈ పాయింట్ తప్పులేదు, ఈ ఈ పాయింట్ తప్పులేదు. అయితే సరే, ఓకే, ఈ అట్లా కాదు రవికిరణ్ గారు, రవికిరణ్ గారు ఈ పాయింట్ తప్పులేదు, మీరు మీ వాదన చక్కగా వివరించారు, దాని వరకు ఓకే. మూడు అన్ని ప్రభుత్వాల్లోనూ అది ఆలస్యమైంది రకరకాల కారణాల వల్ల, అది వేరే. అయితే నిన్న మిగతా విషయాల మీద చాలా చాలా మీరు అన్నారు కదా హ్యూమర్గా చాలా వివరంగా, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు, ఈ వ్యవస్థలన్నింటినీ చంద్రబాబు గారు కూల్చడాన్ని ఒక బీజేపీ నాయకుడిగా మీరు సమర్థిస్తారా?
సార్ ఒకటి, రైతు భరోసా కేంద్రాలని రైతు సేవా కేంద్రాలుగా మార్చారు తప్పితే దాన్ని కూల్చలేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఇటువంటి కేంద్రాలు దేశవ్యాప్తంగా పెడుతున్నారు. ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇటువంటి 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 ఉన్నాయి బిల్డింగ్లు. నేను కూడా స్వయంగా వెళ్ళి ఆ పిఠాపురం నియోజకవర్గం నేను కూడా స్వయంగా వెళ్ళినాను. సో ఈ వ్యవస్థను మార్చలేదు. ఇంకోటి ఏదైతే జగన్ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు అడుగుతున్నారు ఇది ఎప్పుడు అమలు చేస్తారని, నేను చెప్పేది ఏంటంటే ఈ మా ప్రభుత్వం వచ్చి జూన్ పన్నెండో తారీఖు మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి తొంభై ఒక్క రోజు అయింది. వెంటనే అమలు చేయడం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మీ ప్రభుత్వ హయాంలో కూడా మీరు అమ్మఒడి ఎప్పుడు అప్లై అమలు చేశారు? జనవరి రెండు వేల ఇరవై.
సున్నా వడ్డీ అమలు చేశారు, ఎప్పుడు అమలు చేశారు? ఏప్రిల్ రెండు వేల ఇరవై. మత్స్యకార భరోసా నవంబర్ రెండు వేల పంతొమ్మిది, విద్యా దీవెన ఏప్రిల్ రెండు వేల ఇరవై, వసతి దీవెన ఫిబ్రవరి రెండు వేల ఇరవై, రైతు భరోసా అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది, రైతన్న నేస్తం డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది.
రైట్.
మీ ప్రభుత్వం రాగానే మూడు నెలల్లో అమలు చేసింది ఏదీ లేదు. కనీసం మీకు కొంత సమయం ఇవ్వాలి కదా మాకు, ఆరు నెలలు మాట్లాడే టైం ఇవ్వండి సార్. ఆరు నెలలు కూడా ఇవ్వకుండా లేచికి తెలియకపోయి నెల రోజులు అవ్వకుండానే ఏది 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 అంటే ఎలాగా?
ఓకే.
మేము మేము సర్దుకోవాలి కదా, మాకు కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ప్రభుత్వానికి, అలాగే అనేక వరదలు అయినాయి వస్తాయి, చూసుకొని మేము తప్పనిసరిగా చేస్తాం.
ఓహో, అదేంటి మరి ఆర్థిక ఇబ్బందుల సంగతి ముందు తెలీదా?
చెయ్యకుండా పారిపోయే ప్రభుత్వం కాదు, తప్పనిసరిగా చేస్తాము, కొంత సమయం మాత్రం కావాలి అడుగుతున్నాం.
ఓ రైట్
అది సార్ కేసీఆర్ గారు.
రైట్.